ప్రభుత్వం వచ్చి 7 నెలలు ముగిస్తున్నా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని ఆరోపించడం ఎంతవరకు సబబు? మీరు అధికారులు మార్చుకున్నారు, మీకు కావాల్సిన అధికారుల్ని కలెక్టర్లుగా వేసుకున్నారు, లేకపోతే ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, డీటీలు, రెవెన్యూ అధికారులు, మీ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి వచ్చారు. 7 నెలల తర్వాత కూడా ఇంకా బియ్యం ఎక్స్పోర్ట్ అవుతుంది, దీనికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది మీ చేతగానితనమా? వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారా? అసలు అక్కడ దాకా బియ్యం ఎలా వెళ్తున్నాయి, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, డీలర్షిప్లు ఎవరు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఎవరు అడ్డుకోవాలి? ఇక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళడానికి ఎవరు అసలు ముందు అడ్డుకట్టు వేయాలి? సివిల్ సప్లైస్ ఏం చేస్తున్నారు? ఇవన్నీ మాట్లాడకుండా ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడే అధికారులు, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చేస్తున్నారు, ఇలాంటి పిచ్చి ఆరోపణలు ఏంటండి? ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికార యంత్రాంగం అంతా మీ చేతిలో ఉంది, పోలీసులు మీ చేతిలో ఉన్నారు, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీ చేతిలో ఉంది. వీళ్ళందరినీ మీ చేతుల్లో పెట్టుకొని అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి బియ్యం, ఏ జిల్లాల నుంచి వస్తున్నాయి, ఎవరు తీసుకెళ్తున్నారు అంటే ఆయన చెప్తాడు, నాదెండ్ల మనోహర్ గారు పోర్టు అరవిందోకి ఇచ్చారని చెప్తాడు. <laughs> అసలు ఇది ఎట్లా ఉందంటే పోర్టు అరవిందోకి ఇస్తే పోర్టు నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నారు. అసలు అక్కడ దాకా బియ్యం ఎలా వెళ్తున్నాయి, ఎవరు తీసుకెళ్తున్నారు, ఎవరెవరు ఒప్పందాలు చేసుకున్నారు రైస్ మిల్లర్స్ చేత, ఎవరు ఎన్ని లక్షలు పాడుకున్నారు మీకు తెలీదా? ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 25 లక్షలు 30 లక్షలు కాంట్రాక్టులు పాడుకొని బియ్యాన్ని అసలు రేషన్ షాపులకి వెళ్ళనీయకుండా, గతంలో బియ్యం రేషన్ షాపుకి వెళ్తే రేషన్ డీలర్ ఏదైనా పక్కదారి పట్టించే కార్యక్రమం ఉండేది. ఇప్పుడు అసలు రేషన్ షాపుకి వెళ్లకుండా డైరెక్ట్గా బియ్యాన్ని అసలు కింద స్థాయికి వెళ్ళనీయకుండానే అమ్ముకునే కార్యక్రమం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? దీని మీద మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్ని కోట్లు ఎక్స్పోర్ట్ అయినాయి, అన్ని కోట్ల బియ్యాన్ని బయటికి పంపించారని చెప్తారు. ఇప్పుడు 7 నెలల నుంచి ఏం జరుగుతూ ఉంది? ఎట్లా వెళ్తున్నాయి అక్కడ దాకా, పోర్టు దాకా? అంటే ఏమన్నా పోర్టులో ప్రత్యేకంగా ప్రత్యక్షం అవుతున్నాయి అక్కడే ఉన్న బియ్యం?
ఏ ఏ నియోజకవర్గాలకు వెళ్తున్నాయి, ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, ఎవరు చేస్తున్నారు, ఏ ఏ మిల్స్ చేస్తున్నాయి, ఎవరు దీనికి కారణం అనేది నాదెండ్ల మనోహర్ గారికి తెలీదా? లేకపోతే ఈ ప్రభుత్వంలో ఉన్న అధికారులకు తెలీదా? కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గత ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజమైన కారకులు ఎవరో ఈ ప్రభుత్వానికి తెలుసు. నిజమైన ఎవరైతే ఈ దోపిడీ కార్యక్రమం చేస్తున్నారో ప్రభుత్వంలో ఉన్న ప్రతి వాళ్ళకి తెలుసు. మినిస్టర్ గారికి తెలుసు, అట్లానే ఉప ముఖ్యమంత్రి గారికి తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, లోకేష్ గారికి తెలియదా? ఇవన్నీ తెలిసే జరుగుతున్నాయి. కేవలం నటన, డ్రామా ఆడుతున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఏ స్థాయిలో కింద స్థాయిలో ఆపండి. కింద స్థాయిలో ఆపి దీని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నెపం వేసే కార్యక్రమం చేయగా అయిపోయిన వాటన్నిటి మీద కూడా తప్పకుండా వీటన్నిటి మీద కూడా జేసీ గారిని కలిసి మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా వీటిని సానుకూలంగా స్పందించారు. ఈ సమస్యల మీద పరిష్కారం కాకపోతే తిరిగి మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. కలెక్టర్ గారు ఈరోజు అందుబాటులో లేనందున కలవలేకపోయాం. కలెక్టర్ గారిని కూడా కలిసి అన్ని విన్నవించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.